ఈ వారం మిద్దె తోటల్లో ఆశించే తెగుళ్లు, వాటి పరిష్కార మార్గాలను తెలుసుకుందాం.
నమస్కారం అండి. మిద్దె తోట రైతులకు స్వాగతం. ఈ కార్యక్రమంలోకి నా అనుభవాలే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ మిద్దె తోటలు చేస్తున్న వారి అనుభవాలను కూడా తీసుకురావడానికి ఒక ప్రయత్నం ప్రారంభించాం. జిల్లా కేంద్రాల్లో, హైదరాబాదే కాకుండా జిల్లా కేంద్రాల్లో మిద్దె తోటలు చేస్తున్న వాళ్ళను, వాళ్ళ అనుభవాలు చెప్పడానికి కూడా ఇదే కార్యక్రమంలో ప్రారంభమైంది. జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో, నిజానికి గ్రామాల్లో కూడా మిద్దె తోటలు నిర్మించుకుంటున్నారు. మనం ముందు ముందు ఆ విషయాలను కూడా చూడబోతున్నాం. మనం వర్షాకాలము సగభాగం దాటి మూడో వంతులోకి ప్రవేశించినాం. నిజానికి ఇక ఇంకొక నెల రోజులే గట్టిగా వర్షాకాలం ఉంది మనకి. ఈ మూడు వంతులు గడిచిన ఈ వానాకాలపు ఈ సీజన్లో మిద్దె తోటలు చేస్తున్న వాళ్ళకి, పెరటి తోటలు చేస్తున్న వాళ్ళకి కొన్ని సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. ఈ ముఖ్యంగా చీడపీడలకు సంబంధించిన సమస్యలు ఇప్పుడు ఎదురవుతూ ఉంటాయి బాగా. గత 20 రోజులుగా మనందరికీ తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గత 20 రోజులుగా బాగా వర్షాలు, ప్రతిరోజు వర్షాలు పడుతూనే ఉన్నాయి. మధ్య మధ్య 1-2 రోజులు తెరిపించినా కూడా బాగా వర్షాలు పడుతూ ఉన్నాయి. ఇట్లా వరుస వర్షాలు పడటం వల్ల నిజానికి భూమి మీద చేస్తున్న వ్యవసాయదారులే చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా వరదల వల్ల, వాటర్ ఎక్కువ అవటం వల్ల, వెదరు చల్లగా ఉండటం వల్ల సమస్యలు, ఈ మూడు కారణాల చేత బాగా మొక్కలకు సమస్యలు వస్తాయి. సరే, మనకు టెర్రస్ గార్డెన్లలో వరదల సమస్య ఉండదు కనుక మనకు నీరు ఎక్కువ అవటం వల్ల, రెండవది వాతావరణం చల్లగా ఉండటం వల్ల దాదాపు 26 డిగ్రీల ఉష్ణోగ్రతకి వచ్చేసింది. గాలిలో తేమ అయితే 86 అట్లా ఉంటుంది. అంటే చాలా చల్లటి వాతావరణం అన్నమాట. మొక్కలకు నీరు ఎక్కువ అవటం వల్ల అవి మొక్కల ఆకులు పసుపు రంగులోకి, లేత పసుపు రంగులోకి మారి అవి ఎండిపోవడానికి, మొక్కలు వేళ్ళు వేరుకుళ్ళు రావటానికి ఇట్లాంటి సమస్యలు బాగా ఉంటాయి. అంటే వాటర్ ఎక్కువ అవటం వల్ల మొక్కలు ఇబ్బంది పడతాయి. మన మొక్కలకు వాటర్ తక్కువైనా ఇబ్బంది పడతాయి, ఎక్కువైనా ఇబ్బంది పడతాయి. తక్కువైతే కొంచెం తట్టుకొని అలా ఉంటాయి మొఖాలు వేలాడేసుకొని, కానీ ఎక్కువైతే చాలా ఎక్కువ ఇబ్బంది పడతాయి అన్నమాట వాటర్ ఎక్కువైతే. ఇది వానాకాలంలో ఉండే ఎక్కువ పెద్ద సమస్య. సహజంగానే మనం టెర్రస్ గార్డెన్లలో, మిద్దె తోటల్లో మనం నీళ్లు ప్రతిరోజు పోస్తాం. ఏ మొక్కకు ఏ మొక్క ఆకారం ఎంత ఉంది, దానికి ఎంత వాటర్ అవసరము, ఎండ ఎట్లా ఉంది, ఇట్లాంటి విషయాలను మనం ఎప్పటికప్పుడు ఏ రోజుకు ఆ రోజు చాలా క్యాలిక్యులేటెడ్గా మనము మొక్కలకు నీళ్లు పోసుకోవాలి. కానీ సాధారణంగా ఎక్కువ మంది అట్లా పట్టించుకోకుండా గంపగుత్తలాగా మొక్కలకు అన్నిటికీ నీళ్లు పోస్తూ ఉంటారు. చిన్న మొక్కకు పోసినన్ని పెద్ద మొక్కకు అవే పోస్తారు. అట్లా కాకుండా చిన్న మొక్క వేళ్ళు ఎంత లోతుకున్నాయి, పెద్ద మొక్క వేర్లు ఎంత లోతుకున్నాయి, మొక్క వేర్లు ఎంత లోతుకుంటాయో అంత లోతు కంటే ఎక్కువ నీళ్లు పోయటం అనవసరం అన్నమాట. వాతావరణం చల్లగా ఉండటం వల్ల పేను సమస్య, ఆకుల మీద పేను సమస్య చాలా ఉధృతంగా ఉంటుంది. బూడిద గుమ్మడి, బీర, సోర, కాకర, పొట్ల, ముఖ్యంగా బెండ, వంగ, వీటి మీద ఈ పేను చాలా ఉధృతంగా వచ్చే అవకాశం ఉంటుంది. వెదరు చాలా కూల్గా ఉన్నప్పుడు ఈ పేను సమస్య చాలా ఉధృతంగా ఉంటుంది. ఈ పేను రెండు రంగుల్లో ఉంటుంది. ఒకటి నల్ల రంగులో ఉంటుంది, ఒకటి లేత పసుపు లేదా పచ్చ రంగులో ఉంటుంది. రెండు రంగుల్లో పేను ఉంటుంది. ఇది ఆకుల అడుగు భాగాన చేరుతుంది. చేరి రసాన్ని పీల్చుకుంటాయి. ఈ రసాన్ని పీల్చుకోవటం వల్ల ఆకులు ఇలా ముడతలు ముడతలు వస్తాయి అన్నమాట. ముడుచుకుపోయి ఆకులన్నీ కూడా ఇలా ముడుచుకుపోయి క్రమంగా చెట్టు మొత్తం గిడసబారిపోయి ఎదుగుదల ఆగిపోతుంది, గిడసబారిపోతుంది. మనం పట్టించుకోకపోతే అవి క్రమంగా కుంగిపోయి నాశనం అవుతాయి కూడా. అంత అంత ప్రమాదకారి పేను నిజానికి. ఆకుల అడుగు భాగాన పేనున్నప్పుడు ఆకుల పై భాగంలో మొక్కకు ఎర్ర చీమలు పారుతూ ఉంటాయి. ఎర్ర చీమలు మొక్కల మీద పారుతున్నాయి అంటే ఆకుల అడుగు భాగాన పేను చేరింది అని మనం గమనించాలి, అర్థం చేసుకోవాలి. చేసుకుని వీటిని తిరిగే చూస్తే పేను తప్పనిసరి ఆకుల అడుగు భాగాన పేను ఉంటుంది. ఈ పేనును మొదటి దశలో మనం గమనిస్తే ఏ మందులు అక్కర్లేదు. మనం పేనును గమనించినట్టయితే ఈ చేతి వేళ్లతో పేనును నలవచ్చు. ఆ నలిచేటప్పుడు ఈ ఆకులు నలగకుండా కొంచెం సున్నితంగా నలిస్తే పేను నశించిపోతుంది. అట్లా మనం దాన్ని కంట్రోల్ చేయొచ్చు. లేదు మనం చూసేసరికి పేను బాగా ఉధృతమైంది, చాలా మొక్క మీద అన్ని ఆకులకు పేను వచ్చేసింది అని అనుకున్నప్పుడు ఏం చేయాలంటే, ఆ మొక్క ఓ ఫీటు ఫీటున్నర మొక్క అయినట్టయితే కింది ఆకులు అన్నిటి జాగ్రత్తగా కింది ఆకులన్నింటినీ తెంపి ఓ బుట్టలో వేసుకుని బయట ఎక్కడన్నా దూరంగా వేయటం ఒక పద్ధతి. మొక్క యొక్క పై ఆకులను మటుకు ఉంచుకోవాలి, ఎందుకంటే అది ఆహారం తయారు చేసుకోవడానికి ఆకులు కూడా అవసరమే కనుక పై ఆకులన్నింటినీ ఉంచాలి, కింది ఆకులు తీసేయాలి.
తీసేసి ఇక ఆ పై ఆకులకు ఉన్నటువంటి పెయిన్ కోసం మనం ఏం చేయాలంటే కాస్త వేప నూనెను 5 ml వేప నూనె లీటర్ నీళ్ళలో కలుపుకుని బాగా షేక్ చేసుకుని, అందులో ఏమి ఇంకా కలపక్కర్లేదు, సబ్బు పొడి అని అది అని ఏం కలపక్కర్లేదు, బాగా షేక్ చేసుకుని ఈ ఆకుల అడుగు భాగాన మనం చిన్న స్ప్రేయర్లు దొరుకుతాయి, మంగళ షాపుల్లో మనకు నీళ్లు కొడతారు కదా, అలాంటి చిన్న స్ప్రేయర్లు దొరుకుతాయి మీకు. ఆ స్ప్రేయర్లతోని మీరు ఆకుల అడుగు భాగాన స్ప్రే చేసినట్టయితే ఈ పెయిన్ ఉన్న భాగాలల్లో ఆకుల అడుగు భాగాన ఉంటుంది, లేత చివుళ్ళ దగ్గర కూడా పెయిన్ ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ పెయిన్ ఉన్న చోటల్లో కూడా మీరు బాగా తడిసేలాగా స్ప్రే చేయండి. ఆ స్ప్రే చేసే సమయం కూడా రోజులో మీరు సాయంత్రం పూట స్ప్రే చేస్తే మంచిది. ఉదయం పూట స్ప్రే చేస్తే మొక్కల ఆకుల మీద మంచు ఉండి మన వేప నీళ్ళు మరింత పలుచబారి దాన్ని మనం అనుకున్న గాఢత తగ్గిపోతుంది. కనుక ఉదయం వేళల్లో మీరు ఈ చీడపీడల నివారణకు వేప నూనె కానీ ఏవైనా మనం ఇంట్లో తయారు చేసుకునే ఔషధాలు కానీ మనం వాడకూడదు. అవి సాయంత్రం వేళల్లో స్ప్రే చేసుకోవాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. సాయంత్రం వేళల్లో అయితే ఆకులు కాస్త ఆకుల మీద తేమ లేకుండా ఉంటుంది, వాటర్ లేకుండా ఉంటుంది. మనం స్ప్రే చేస్తే అది ఎక్కువగా పనిచేస్తుంది. వేప నూనె కాకుండా ఇంకా ఏమున్నాయి ప్రత్యామ్నాయాలు చీడపీడల నివారణకు అంటే, మనము వంటింట్లో వంటల్లోకి వాడే ఘాటైన పదార్థాలు అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి ఇలాంటి వాటిని సమపాలలో తీసుకుని మిక్సీలో వేసి పేస్ట్ చేసుకుని ఆ పేస్టులో మనం ఒక గ్లాసుడు వాటర్ కలుపుకుని ఆ రసం తీసుకుని మీరు ఆ రసాన్ని మరింత డైల్యూట్ చేసి నీళ్ళలో కలుపుకుని కూడా మీరు దాన్ని స్ప్రే చేయొచ్చు. అట్లా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. తిరిగి ఎక్కడెక్కడ మిగిలిపోయిందో మళ్ళా ఒక 3-4 రోజులల్లో మీరు మళ్ళా అదే ఔషధాన్ని అదే లేదా మందును, పురుగు మందును స్ప్రే చేసుకోవచ్చు. మీరు చూడండి, ఇది బెండ మొక్క చివరి భాగం. మీకు ఇక్కడ తెల్లగా బూజులాగా కనిపిస్తుంది, తెల్లగా బూజులాగా కనిపిస్తుంది, కదలకుండా ఉంటాయి. కొత్త వాళ్ళు దాన్ని తెల్లటి బూజు అయి ఉండాలి అనుకుంటారు. కొన్ని ఏళ్ళ క్రితం నేను కూడా అది బూజే అనుకున్నాను చాలా కాలం. నిజానికి మందార మొక్కల మీద ఇవి తోటలో మందార మొక్కలు ఉన్నాయంటే శాశ్వత నివాస గృహాలు మందార మొక్కలు తెల్లనల్లికి అని ఒక సామెత ఉందన్నమాట. కనుక ఈ తెల్లనల్లి కూడా బెండ మొక్కలకు, వంగ మొక్కలకు, టొమాటో మొక్కలకు ఎక్కువ సోకుతుంది తెల్లనల్లి. ఇది తెల్లనల్లి యాక్చువల్గా బూజులాగా మనకు కనపడుతుంది కానీ తెల్ల నల్లి. జాగ్రత్తగా వాటిని కదిపితే కదులుతాయి. సో ఈ తెల్ల నల్లి ఇట్లా సోకి ఇది కూడా ఆకులు అడుగు బాగానే సోకుతుంది, మొక్కల మొవ్వుల దగ్గర కూడా సోకి రసాలను పీల్చి మొక్కలను ఎదగకుండా చేస్తాయి. పేను అదే సమస్య, పేను వల్ల అదే ప్రమాదం, ఈ తెల్ల నల్లి వల్ల కూడా మనకు అదే ప్రమాదం. తెల్ల నల్లిని మొదటి దశలో చూసినప్పుడు అయితే మనం చేత్తోటి మీరు చూడండి జాగ్రత్తగా, సో ఇలాగా మీరు చేత్తో ఇలాగా నలిస్తే పోతుంది, నశించిపోతుంది. ఇట్లా చేత్తోటి మనం కొంత నివారించిన తర్వాత వేప నూనెను కొంచెం గాఢత పెంచి, అంటే మనం ఇందాక సాధారణంగా 5 ml litre నీళ్ళకు వాడతాము, ఇక్కడ మటుకు కొంచెం గాఢత పెంచి పెద్ద మొక్కలు అయినట్టయితే లేత మొక్కల మీద 5 mlకు మించి వేప నూనె కలపకూడదు. కొంచెం ముదిరిన మొక్కలైతే మీరు కొంచెం ఒక 7-8 ml వేప నూనె లీటర్ నీళ్ళలో కలిపి ఇట్లాగా కొంచెం వీటికి మనం స్ప్రే చేసుకోవచ్చు. అట్లా మీరు ఒకసారి కనుక ఆ వేప నూనెను స్ప్రే చేసినట్టయితే వేప నూనె స్ప్రే చేయొచ్చు. ఇంట్లో చేసుకునే అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ యొక్క రసం తీసుకుని రసాన్ని కూడా మీరు చేసుకొని కూడా మీరు దీన్ని నివారించవచ్చు. ఈ తెల్లనల్లి సోకితే కూడా ఎర్రచీమలు చెట్టు మీద తిరుగుతూ ఉంటాయి, మనం అట్లా కూడా మనం గమనించవచ్చు. ఈ తెల్లనల్లి విసర్జితాలు తినడానికి చీమలు తిరుగుతూ ఉంటాయి కనుక మనం తెల్లనల్లిని అట్లా గుర్తించి నివారణ చర్యలు తీసుకోవచ్చు. సంవత్సరం పొడుగుతా పండించుకునే పంటల్లో ముల్లంగి ఒకటి. ఈ ముల్లంగికి ఈ చూడండి ఆకు అన్నీ బెజ్జాలు పడి ఉంది, కన్నాలు పడి ఉంది అన్నీ. ఇది అర ఇంచు పొడవు ఉండే ఆకు తినే పురుగులు పచ్చగా ఉంటాయి, నల్లటి చారలు ఉంటాయి. ఇప్పుడు లేవు నిజానికి, ఇంతకుముందు నేను కంట్రోల్ చేసిన తర్వాత పురుగులు పోయినాయి. ఇంతకుముందు ఈ పురుగులు ఈ బ్యాక్ సైడ్ ఉంటాయి అన్నమాట. ఇదిగో ఈ అడుగున పురుగులు చేరి ఎలా ఉంటాయి, పచ్చగా అర ఇంచు నుంచి ఇంచు పొడవు ఉంటాయి. ఈ కాడ కంటే సన్నగా ఉంటాయి. ఈ కాడ నిజానికి కాడ రంగులోనే ఉంటాయి. ఈ కాడ ఏ రంగులో ఉందో ఈ ఆకు తినే పురుగులు కూడా అదే రంగులో ఉంటాయి. అది ఆ ప్రకృతిలో ఉండే విచిత్రం అన్నమాట. ఏవైతే పురుగులు ఉంటాయో ఆ చుట్టూ వాతావరణానికి అనుగుణంగా అవే రంగులోనే అట్లాగా ఉంటాయి అన్నమాట. సో ఇలాగా ఈ కాడ ఎంత ఉందో ఆ పురుగులు కూడా అలాగే ఇంకా సన్నగా చిన్నగా కూడా ఉంటాయి, సుమారు ఇంత ఇంత కూడా ఉంటాయి. ఇవి కూడా ఈ ముల్లంగి మీద చేరి, ముల్లంగి మీద చేరుతాయి, చుక్కకూర తింటాయి, పాలకూర. ముఖ్యంగా ఇవి ఆకుకూరల మీద ఎక్కువ ఈ పురుగులు సోకుతాయి. మీకు పుదీనా మీద కూడా ఆకు తినే పురుగు సోకుతుంది. ఈ సమస్యకు కూడా, ఈ ఆకు తినే పురుగుల సమస్యకు కూడా ఈ వాతావరణం చల్లగా ఉంటే ఎక్కువ దోహదం చేస్తుంది వాతావరణం. అందువల్ల మనము ఈ ఆకులకు బెజ్జాలు కనపడగానే ఆకు తినే పురుగులు ఉన్నట్టు ఉన్నాయి అని మనం అనుమానించాలి.
పురుగులు సాధారణంగా వెంటనే కనపడవు. పురుగులు ఆకు తిని విసర్జించిన విసర్జితాలు కూడా మనకు ఆకుల మీద కనపడుతూ ఉంటాయి. చిన్న చిన్నగా ఉండల్లాగా, పచ్చగా, నల్లగా లేదా ఉండల్లాగా మనకు ఆకుల మీద కనపడితే పురుగులు తిని విసర్జిస్తున్నాయి అని మనం అట్లా కూడా, అంటే ఆ విసర్జితాలను గమనించి లేదా ఈ బెజ్జాలను గమనించి పురుగుల ఉనికిని మనం పసిగట్టవచ్చు. ఇది పావు ఇంచు పొడుగుంది, కానీ ఇవి దాదాపు ఒక 1 ఇంచు పొడవు అవుతాయి, లావు కూడా అవుతాయి. ఇప్పుడు ఈ కాడలు ఉన్నాయి కదా, ఈ కాడ ఇంత అవుతాయి పురుగులు, పెద్ద పురుగులు. ఇప్పుడు ఇది లేత దశలో ఉంది కనుక ఇలా ఇలా ఉన్నాయి. మనం ఈ పురుగులన్నీ కూడా చుక్కకూర, పాలకూర, ముల్లంగి ఇట్లాంటి ఆకుల మీద చేరి తినే ఈ పురుగులు అన్నీ కూడా ఎక్కువ రాత్రి వేళల్లో సంచరించి ఉదయం తెల్లవారుతుండగానే ఆకుల మీద నుంచి మళ్ళీ మొక్కల మొదళ్ళ లోపలికి దిగువకు జారుకుంటాయి. అందువల్ల మీరు డే టైంలో చూస్తే మీకు ఇవి కనపడవు. వీటిని మీరు ఉదయం వేళలోనే, అంటే తెల్లవారి 6:30, 7 గంటలు ఆ సమయంలో మీరు గార్డెన్లోకి వచ్చి మీరు వీటిని వెతికితే దొరుకుతాయి. సో వీటిని కూడా మీరు చేతితోటి ఈ ఎడం చేతి రెండు చేతి వేళ్ళతో మనం వీటిని కూడా ఆకుల మీద సున్నితంగా నలిపేస్తే ఈ పురుగులు కూడా కంట్రోల్ అవుతాయి. వరుసగా ఒక 2-3 రోజులు చూస్తే ఈ పురుగులన్నీ కూడా మనం చేతితో ఏరేయచ్చు. వీటికి మటుకు వేప నూనె కూడా అవసరం లేదు ఈ పురుగుల నివారణకు. కేవలం చేతితో ఏరేయటం వల్లనే ఇది నివారణ అవుతుంది. మనకి వేరే ఏమి మందులు అవసరం లేదు. ఈ పురుగులు, ఇలాంటి పురుగులు మీకు క్యాబేజీ, కాలీఫ్లవర్ మీద కూడా కనపడతాయి, జాగ్రత్తగా చూసుకోవాలి. క్యాబేజీ అయితే ఆ చిన్న గడ్డల్లాగా అవుతాయి కదా క్యాబేజీ, చిన్న దశలో ఉండగానే ఇవి లోపల ప్రవేశిస్తాయి, చాలా నాశనం చేస్తాయి. సో అందువల్ల మనం ఈ పురుగుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండి వీటిని మనం చేత్తోనే నలిపి నివారించుకోవచ్చు. ఇది ఈ పురుగులకు సంబంధించినటువంటి సమస్య. కాకరాకును గమనించండి, పసుపు రంగులోకి తిరిగి మధ్యలో మచ్చలు, మాడిన ఎండకు బాగా మాడినట్టు మచ్చలు కూడా ప్రారంభమైనాయి. లైట్గా బూడిద మచ్చలు, బూడిద వర్ణం కూడా తిరిగింది ఆకు. ఇది కూడా ఎక్కువ నీరు వర్షాకాలంలో లేదా చలికాలంలో వాతావరణం బాగా చల్లగా ఉన్నప్పుడు నీరు ఎక్కువయ్యి ఈ సమస్య అన్ని మొక్కలకు, ముఖ్యంగా ఈ సున్నితమైన తీగజాతి మొక్కల మీద ఇది ఎక్కువ ఉంటుంది. కాకెర, సోర, ముఖ్యంగా కాకెర మీద ఎక్కువ కనబడుతుంది ఇది. దీనికి మనం నివారించడానికి నిజానికి ఈ వాతావరణం యొక్క ప్రభావం కనుక బాగా చల్లదనం ఉండటం వల్ల ఈ సమస్య వస్తుంది కనుక దాన్ని మనం ఏం చేయలేం. కానీ నీరు నిలవకుండా మొక్కల మొదళ్ళ దగ్గర కానీ, ఇప్పుడు మనం అన్ని మిద్దె తోటల్లో మనం పండిస్తుంటాం కనుక ఆ మడులకు కానీ కుండీలకు కానీ డ్రైనేజ్ హోల్స్ జామ్గా అయినాయా లేదా అని చూసుకోవాలి ఎప్పటికప్పుడు. నీరు నిలవకుండా చూసుకోవటమే మార్గం, కానీ ప్రత్యేకంగా మనం దీనికి ఏమి మనం తీసుకోదగింది అయితే ఏమీ లేదు. కొంత నష్టం ఆ విధంగా జరుగుతుంది, మనమేమి వర్రీ కానవసరం లేదు. మళ్ళీ కాస్త వర్షాలు వెనక పట్టు పట్టిన తర్వాత వాతావరణం కొంచెం చేంజ్ అయితే కొంచెం మళ్ళీ సర్దుకుంటాయి. ఎందుకంటే తీగలు సాగుతూ ఉంటాయి కనుక ఇవి కింది ఆకులు, మొక్క కాకర మొక్క యొక్క కింది ఆకులు, ఇవి కింది ఆకులు ఈ విధంగా కొంచెం రాలిపోతాయి వర్షాలు ఎక్కువ పడ్డప్పుడు. మనం కంగారు పడక్కర్లేదు. ఇది బీర పిందె పండు బారిపోయింది, ఇది కాయ అవ్వదు. 3-4 కారణాల చేత బీర, సోర, కాకెరలో కూడా ఈ సమస్య, పిందెలు పండుబారి ఎండిపోవటం, రాలిపోవటం అనే సమస్య ఎక్కువ ఉంటుంది. ఇది కూడా 3-4 కారణాలని చెప్తూ ఉంటారు. ఒకటి వాతావరణం వీటికి అనుకూలంగా లేకపోవటం అని ఒకటి చెప్తారు. రెండవది పాలినేషన్ సరిగా జరగకపోవటం వల్ల కూడా ఇవి పిందెలు కాయలుగా మారాయని చెప్తూ ఉంటారు. మూడవది ఈ దోమకాటు గురై ఈ విధంగా ఎండిపోతాయని కూడా మనకు చెప్తారు. పండు ఈగ, పండు దోమ లేదా పండు ఈగ అంటారు. సో వాటి వల్ల కూడా ఇది ప్రమాదం అని చెప్తారు. వాతావరణం అననుకూలంగా ఉండటం అనేది మనం ఏం చేయలేం. పాలినేషను జరగకపోవటం వల్ల దాన్ని కొంత మనం కృత్రిమంగా పాలినేషన్ అంటే ఇందులో బీరలో ఇది ఆడపువ్వు, మీకు తెలుసు కదా, ఆడపువ్వులు మగ పువ్వులు ఉంటాయి. ఆడపువ్వులు అంటే ఇలాగ పిందె పువ్వు, పిందె ఉంటుంది, చివరికి పువ్వు ఉంటుంది. మగ పువ్వులు అంటే ఈ పిందె ఉండదు, ఈ పువ్వులు మాత్రమే ఉంటాయి. బీరలో మీరు గమనించవచ్చు, బీర సోరల్లో గమనించవచ్చు, మగ పువ్వులు ఎక్కువ వస్తాయి, ఆడపువ్వులు తక్కువ వస్తాయి. ఎప్పుడు కూడా మగ పువ్వులు అన్నీ రాలిపోతాయి, ఆడపువ్వులు కాయలు కాస్తాయి. సాయంత్రం వేళల్లో అవి పూస్తున్నప్పుడు మగ పువ్వులను తెంపి ఆడపూల దగ్గర మనం ఆ పుప్పొడిని కూడా రాసినట్టయితే కొంత పాలినేషన్ జరిగి ఈ పిందె పండు బారడం తగ్గుతుందని చెప్తున్నారు. అట్లా చేయొచ్చు. చేసిన వాటికి మనం గుర్తులు పెట్టుకొని అవి పూర్తిగా కాయలు అయినాయా, మనకు అది నిజమేనా అని కూడా మనం ఎవరికి వారు ధృవీకరించుకోవాలి. సో అందువల్ల ఇది ఒక కారణం. పండు ఈగకు సంబంధించి పండు ఈగలు ఇలా తినటం వల్ల, కుట్టడం వల్ల ఇట్లా జరుగుతాయి అంటారు కనుక మీరు పసుపు రంగు జిగురు పూసిన అట్టలు దొరుకుతాయి. పసుపు రంగు అట్టల మీద మనం గ్రీజు పూసి మనం కూడా తోటలో అక్కడక్కడ వేలాడతీస్తే ఆ పసుపు రంగుకు ఈ తెల్లదోమ ఆకర్షించబడి ఆ జిగురు కతుక్కుంటుంది. ఆ విధంగా తోటలో మనకి ఈ దోమ, ఈ తెల్లదోమ లేదా ఇవి మనకు కంట్రోల్ అవుతాయి. ఇవి వీటికి చెప్తున్నటువంటి మూడు నాలుగు రకాల చర్యలండి. ఈ వర్షాకాలంలో మిద్దె తోటల్లో, పెరటి తోటల్లో చీడపీడలు ఏ రకంగా వస్తాయి, వాటిని మనం ఏ రకంగా నివారించుకోవాలో మనం కొంత తెలుసుకున్నాము. మనం మరొక అంశం అంటే శీతాకాలపు నాట్లు లేదా విత్తుకోవడాలకు సంబంధించినటువంటి అంశాలను మనం మరొక ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. నమస్కారం.
మిద్దె తోటల్లో చీడపీడలు, తెగుళ్లను ఎలా నివారించాలో తెలుసుకున్నారు కదా. మరో వారం చక్కటి అంశంతో మళ్ళీ మీ ముందుంటా. నమస్తే.